Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో రాజుల మొదటి గ్రంథమును గూర్చి మీతో చెప్పడం అయితే జరిగింది. రాజుల మొదటి గ్రంథమును ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, రాజుల మొదటి గ్రంథంలో ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు, వ్రాయబడిన కాలం ఎంత, రాజుల మొదటి గ్రంథంలోని అధ్యాయాలన్నిటినీ ఈజీగా అర్థం చేసుకునే విధంగా చదవాలి అంటే ఎన్ని భాగములుగా విడగొట్టి చదవాలి, రాజుల మొదటి గ్రంథంలో అందరూ రాజులే ఉంటారు కదా, అసలు ఎంతమంది రాజులు, ఇశ్రాయేలు రాజ్యం రెండుగా ఎందుకు చీలిపోయింది, ఇలాంటి ప్రతి విషయాన్ని గురించి కూడా లాస్ట్ వీడియోలో మీతో చెప్పడం అయితే జరిగిందండి. అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో రాజుల రెండవ గ్రంథమును గూర్చి మీతో చెప్పాలని అయితే నేను ఆశపడుతున్నాను. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూడడం అయితే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రాజుల రెండవ గ్రంథము ఇది బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలలో పన్నెండవ పుస్తకము. అలాగే పాత నిబంధన గ్రంథంలోని ముప్పై తొమ్మిది పుస్తకాలలో కూడా ఇది పన్నెండవ పుస్తకము. అంత మాత్రమే కాదు, చరిత్ర గ్రంథాలుగా అంటే యెహోషువ గ్రంథం నుండి మనం చెప్పుకుంటున్నాం కదండి. సో అలా ఇది ఎన్నో పుస్తకము అంటే ఏడవ పుస్తకము. అంటే యెహోషువ గ్రంథము, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండవ గ్రంథం, చరిత్ర గ్రంథాలలో ఇది ఏడవ పుస్తకము. ఇంకా అసలు రాజుల రెండవ గ్రంథానికి ఆ పేరు ఎలా వచ్చింది, హిబ్రూ బైబిల్ నుండి ఇది ఎలా ట్రాన్స్లేట్ చేయబడింది అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. మొదటిగా మీకు తెలియాల్సిన ఒక విషయం ఏంటంటే, బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలలో పాత నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథము రెండు భాగాలు కదండి. పాత నిబంధన గ్రంథం హిబ్రూలో వ్రాయబడితే క్రొత్త నిబంధన గ్రంథం గ్రీకులో వ్రాయబడింది. ఆ తర్వాత పాత నిబంధన గ్రంథం హిబ్రూ నుండి గ్రీకులోనికి, తర్వాత లాటిన్లోనికి, తర్వాత ఇంగ్లీష్లోనికి, తర్వాత ఎవరి లాంగ్వేజ్ తెలుగు అయితే తెలుగు, తమిళ అయితే తమిళ, అలా ఎవరి లాంగ్వేజ్లోనికి వాళ్ళు ట్రాన్స్లేట్ అయితే చేసుకున్నారు. అలా మనకు హిబ్రూలో ఉన్నటువంటి బైబిల్ నుండి రాజుల రెండవ గ్రంథం తెలుగులోనికి అసలు ఎలా ట్రాన్స్లేట్ చేయబడిందని మనం తెలుసుకుంటే, మొదటిగా హిబ్రూ బైబిల్లో రాజుల మొదటి గ్రంథము రాజుల రెండవ గ్రంథంగా మనకు కనబడదు, రాజుల గ్రంథముగానే మనకు కనబడుతుంది. కారణం ఏంటంటే హిబ్రూలో ఉన్నటువంటి లెటర్స్ ఏమైతే ఉన్నాయో అవి ఇరవై రెండు మాత్రమే ఉంటాయి. సో ఇరవై రెండు లెటర్స్తో ఏదైనా ఒక పదాన్ని మనం అమర్చి రాయడం అంటే చాలా ఈజీగా రెండు గ్రంథాలుగా చేయాల్సిన అవసరం లేకుండా ఒకే గ్రంథంగా హిబ్రూ బైబిల్లో ఉండేది. ఆ తర్వాత ఎప్పుడైతే తర్జుమా చేయబడిందో గ్రీకులోనికి, అప్పుడు గ్రీకులో ఎక్కువ పదాలు ఉంటే రాజుల మొదటి గ్రంథం చదవడానికి చాలా ఎక్కువగా అయిపోతుందని మొదటి గ్రంథంగా రెండవ గ్రంథంగా విడగొట్టారు సుమారుగా క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలో. ఆ తర్వాత లాటిన్లోనికి, ఆ తర్వాత ఇంగ్లీష్లోనికి ఎలా ఎలా ట్రాన్స్లేట్ చేయబడిందంటే, మొదటగా హిబ్రూ బైబిల్లో రాజుల గ్రంథంగా ఉంటే, తర్వాత గ్రీకులోకి వచ్చేసరికి రాజుల మొదటి గ్రంథము రాజుల రెండవ గ్రంథంగా ఉంటే, లాటిన్లోకి వచ్చేసరికి సమూయేలు మొదటి గ్రంథాన్నేమో రాజుల మొదటి గ్రంథం అని, సమూయేలు రెండవ గ్రంథాన్ని రాజుల రెండవ గ్రంథం అని, రాజుల మొదటి గ్రంథాన్ని రాజుల మూడవ గ్రంథం అని, రాజుల రెండవ గ్రంథాన్ని రాజుల నాలుగో గ్రంథం అని ఈ రకంగా ట్రాన్స్లేట్ చేశారు. ఆ తర్వాత ఇంగ్లీష్లోనికి వచ్చేసరికి ఫస్ట్ కింగ్స్, సెకండ్ కింగ్స్, ఇంకా తెలుగులోనికి వచ్చేసరికి రాజుల మొదటి గ్రంథము, రాజుల రెండో గ్రంథము, ఈ రకంగా హిబ్రూ బైబిల్ నుండి తర్జుమా చేయబడి తెలుగులోనికి రాజుల రెండవ గ్రంథంగా ఈ పుస్తకం అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకా రాజుల మొదటి గ్రంథము లేదంటే రాజుల రెండవ గ్రంథము అని ఈ పుస్తకాలకు పెట్టడానికి అంటే ఈ పేరు పెట్టడానికి గల కారణం ఏంటి అని మనం చూస్తే, మేజర్గా మనకు రాజుల మొదటి గ్రంథంలో కావచ్చు, రాజుల రెండో గ్రంథంలో కావచ్చు, రాజుల యొక్క చరిత్ర అంటే రాజులు అసలు ఎలా వచ్చారు, వారి యొక్క పరిపాలన ఏంటి, వారి పరిపాలన కాలంలో ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎలా ఉన్నారు, ఆ తర్వాత ఎలా పతనమైపోయారు, ఇలాంటి విషయాలు అంటే మెయిన్గా అక్కడ రాజుల యొక్క చరిత్ర మనకు కనబడుతుంది. కాబట్టి ఈ రెండు గ్రంథాలకు రాజుల మొదటి గ్రంథము, రాజుల రెండవ గ్రంథంగా పేరు పెట్టడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రాజుల రెండవ గ్రంథం రాసినటువంటి వ్యక్తి ఎవరు అంటే రచయిత ఎవరు అంటే ప్రాముఖ్యంగా రాజుల రెండవ గ్రంథాన్ని ఈ వ్యక్తే రాశాడు అని బైబిల్ గ్రంథంలో పర్టికులర్గా ఒక వ్యక్తి పేరు లేదు. కానీ కొంతమంది బైబిల్ పండితులు కావచ్చు, లేదంటే చరిత్ర పుస్తకాలు రాసినటువంటి వ్యక్తులు కావచ్చు, ఆనాటి కాలంలో ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాసిన కొన్ని చరిత్ర పుస్తకాల్లో వ్రాయబడినటువంటి ఆ వ్యక్తి ఎవరు అంటే ఇర్మియా. ఇర్మియా గారే రాజుల మొదటి గ్రంథం కావచ్చు, రాజుల రెండవ గ్రంథాన్ని రాశారు అని. ఏ ప్రవక్త అయితే ఇర్మియా గ్రంథంలో రాసిన వ్యక్తి ఉన్నాడు కదా, ప్రవక్త, పెద్ద ప్రవక్త అంటారు, అదే వ్యక్తి రెండు గ్రంథాలను కూడా రాశారు అంటారు. కారణం ఏంటంటే మనకు రెండవ రాజుల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము, ఇరవై ఐదవ అధ్యాయము, అలాగే ఇర్మియా గ్రంథము యాభై రెండవ అధ్యాయము, ఈ రెండు అధ్యాయ ఈ మూడు అధ్యాయాలు ఒకసారి దగ్గర పెట్టి చదివితే ఈ మూడు అధ్యాయాల్ని ఈ మూడు అధ్యాయాల్ని రాసినటువంటి వ్యక్తి ఒక్కరే అనే విధానంగా మనకు కనబడుతుంది. కారణం ఏంటంటే ఏ బుక్ రాసినా, ఏ లెటర్ రాసినా అందులో వ్రాసే విధానం ఒక్కొక్కరి విధానం ఒక్కొక్కలా ఉంటుంది. దాన్ని రచన శైలి అంటారు, వ్రాసే విధానం. అలా వ్రాసే విధానం బట్టి ఈ పుస్తకాన్ని ఇర్మియా గారే వ్రాసారు అంటారు. అలా అనడానికి గల ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే రెండవ రాజుల గ్రంథము ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయాలు, అలాగే ఇర్మియా గ్రంథము యాభై రెండవ అధ్యాయము. ఈ అధ్యాయాలను ప్రక్క ప్రక్కన పెట్టి చదివితే ఈ రెండింటిని రాసినటువంటి వ్యక్తి ఒక్కరే అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో దీన్ని బట్టి అంటే రచన శైలిని బట్టి రాజుల రెండవ గ్రంథాన్ని ఇర్మియా గారే రాశారు అని కొంతమంది అంటారు. కొంతమంది ఏంటంటే రాజుల కాలంలో ఉన్నటువంటి ప్రవక్తలు ఎవరైతే నాతాను ప్రవక్త, ఇద్దోకు ప్రవక్త, అహియా ప్రవక్త, ఇలాంటి ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజులు చేసేటటువంటి మంచి చెడు, వాళ్ళ యొక్క పరిపాలనను, వాళ్ళ యొక్క జీవన విధానం ప్రతి దాన్ని గూర్చి ఒక పుస్తకంలో రాసేవారు. అలా వ్రాసిన పుస్తకాలన్నింటినీ కూడా సేకరించి ఇర్మియా గారే రాశారు అని కొంతమంది అంటారు. ఏదేమైనప్పటికీ ఖచ్చితమైన ఉదాహరణ బైబిల్ గ్రంథంలో ఇర్మియా గారే రాశారని లేదండి. చరిత్ర పుస్తకాలను బట్టి ఇర్మియా గారు రాశారంటారు. ఇక్కడితో వ్రాయబడిన వ్యక్తి ఎవరు అనే విషయం కూడా మనం తెలిసింది. నెక్స్ట్ వచ్చేసి వ్రాయబడిన కాలం. రాజుల రెండవ గ్రంథం వ్రాయబడిన కాలం ఎంత అని మనం చూస్తే క్రీస్తు పూర్వం ఐదు వందల డెబ్బై సంవత్సరం నుండి ఐదు వందల అరవై సంవత్సరం వరకు ఇది వ్రాయబడిన కాలము. ఇంకా రాజుల రెండవ గ్రంథంలో మనకు కనబడే అధ్యాయాలు ఎన్ని అంటే ఇరవై ఐదు అధ్యాయాలు మనకు కనబడతాయి. సో ఈ ఇరవై ఐదు అధ్యాయాల్లో ప్రాముఖ్యంగా మనకి ఏం కనబడతాయి అంటే రాజుల యొక్క జీవిత చరిత్రలు. మనము రాజుల మొదటి గ్రంథం చదివితే దాన్ని బేస్ చేసుకుని ఈ రాజుల రెండవ గ్రంథం ఏం తెలియజేస్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మొదటిగా రాజుల మొదటి గ్రంథంలో ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పన్నెండు గోత్రాలు కూడా రెండు భాగాలుగా చీలికైపోయాయి సొలొమోను కుమారుడైన రెహబాము కాలంలో. అవి ఎలా చీలికైపోయాయి అంటే, ఇశ్రాయేలీలు పన్నెండు గోత్రాలు కదండి, పది గోత్రాలు ఒక రాజ్యంగా, రెండు గోత్రాలు ఒక రాజ్యంగా అయిపోయినాయి. పది గోత్రాలు ఏంటంటే ఇశ్రాయేలు రాజ్యంగా, దీన్నే ఉత్తర భాగమని, ఉత్తర రాజ్యమని, ఎఫ్రాయిము రాజ్యం అని కూడా అంటారు. అంటే నార్త్. ఇదెవరిది అంటే ఇశ్రాయేలీల పది గోత్రాలు. నెక్స్ట్ వచ్చేసి రెండు గోత్రాలు, దీన్ని యూదా గోత్రం అంటారు, యూదా రాజ్యం, అలాగే దక్షిణ రాజ్యం అని కూడా అంటారు. దీంట్లో ఎవరంటే యూదా, బెన్యామీను, ఈ రెండు గోత్రాల వారు మాత్రమే యూదా గోత్రం, మిగిలిన వారందరూ కూడా పది గోత్రాల వారు. ఈ రకంగా రెండు భాగాలుగా ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలు చీలికైపోయినాయి. అది మనము రాజుల మొదటి గ్రంథంలో చూస్తాము. ఇక రాజుల రెండవ గ్రంథానికి వచ్చేసరికి టోటల్గా అసలు రాజుల మొదటి గ్రంథంలో కావచ్చు, రెండో గ్రంథంలో కావచ్చు, అసలు రాజులు ఎంతమంది అంటే ఇశ్రాయేలీలు అంటే పరిపాలించినటువంటి రాజులేమో పంతొమ్మిది మంది, యూదా గోత్రాన్ని పరిపాలించిన రాజులేమో ఇరవై మంది. టోటల్గా వీళ్ళు ఎంతమంది అండి? ముప్పై తొమ్మిది మంది. వీళ్ళు కాకుండా సమైక్య రాజ్యంగా అంటే ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు కూడా కలిసి ఆ రాజ్యంగా ఉండేటప్పుడు పరిపాలించిన రాజులు ఎంతమంది అంటే ముగ్గురు. ఈ ముగ్గురు ఎవరంటే మొట్టమొదటి రాజైన సౌలు, తరువాతి రాజైన దావీదు, ఆ తర్వాత దావీదు కుమారుడైన సొలొమోను. ఈ ముగ్గురు ఈ ముగ్గురు తరువాత సొలొమోను కుమారుడైన రెహబాము కాలంలో రాజ్యం రెండుగా చీలిపోయింది. అలా రెండుగా చీలిపోయినప్పుడు ఆ యూదా గోత్రాన్నేమో ఇరవై మంది రాజులు, ఇశ్రాయేలు గోత్రాన్నేమో పంతొమ్మిది మంది రాజులు పరిపాలించారు. టోటల్గా రాజులు ఎంతమంది అంటే నలభై రెండు మంది రాజులు. నెక్స్ట్ వచ్చేసి ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలు రెండు భాగాలుగా విడిపోయినాయి కదండి. ఇలా చీలికైపోయిన తర్వాత ఇశ్రాయేలీలుగా ఉండే పది గోత్రాలను పరిపాలించిన మొదటి రాజు ఎవరంటే యెరోబాము. చివరి రాజు ఎవరు అంటే హోషేయ. అలాగే యూదా రాజ్యాన్ని పరిపాలించిన ఇరవై మంది రాజుల్లో మొట్టమొదటి రాజు ఎవరు అంటే రెహబాము. ఇతని కాలంలోనే రాజ్యం రెండుగా చీలిపోయింది. ఆఖరు రాజు ఎవరు అంటే సిద్కియా. ప్రాముఖ్యంగా పది గోత్రాలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు రాజ్యం ఏదైతే ఉందో దాంట్లో పరిపాలించిన దాన్ని పరిపాలించిన పంతొమ్మిది మంది రాజుల్లో ఒక్క రాజు కూడా దేవుని దృష్టికి యథార్థంగా బ్రతికిన వ్యక్తి అయితే కాడు. ప్రతి ఒక్కరూ కూడా విగ్రహారాధన వైపు, అన్యదేవతల వైపు త్రిప్పుతూ దేవునికి అవిధేయతగా బ్రతికిన వారే మనకు ఇశ్రాయేలు రాజ్యమైన పది గోత్రాలను పరిపాలించిన రాజులు. ఇంకా యూదా రాజ్యాన్ని పరిపాలించిన రాజులు ఎవరైతే ఇరవై మంది ఉన్నారో ఆ ఇరవై మందిలో ఎనిమిది మంది దేవునికి విధేయతగా అంటే దేవుని దృష్టికి యథార్థంగా బ్రతికినట్లు, ఆ ధర్మశాస్త్రాన్ని పాటించిన వారిగా, దేవునికి విధేయులుగా ఉన్నట్లుగా, ఈ రకంగా యూదా రాజ్యంలోని ఇరవై మంది రాజులలో ఎనిమిది మంది మాత్రం దేవునికి యథార్థంగా బతికారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇశ్రాయేలీల పది గోత్రాలు ఉన్నారు కదండి ఇశ్రాయేలు రాజ్యం అని, దీన్ని సుమారుగా తొమ్మిది వంశావళుల నుండి వచ్చిన వారు పరిపాలించారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వంశం నుండి అలా పంతొమ్మిది మంది రాజులు కూడా తొమ్మిది వంశాల నుండి వచ్చిన వారైతే యూదా గోత్రాన్ని పరిపాలించిన రాజులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒకే వంశం నుండి వచ్చినవారు. వారెవరు అంటే దావీదు వంశం నుండి వచ్చినవారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు కూడా దావీదు వంశం నుండి వచ్చారు. నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిది మంది రాజులుగా ఉన్న ఇశ్రాయేలు రాజ్యం ఏదైతే ఉందో వాళ్ళు రాజుల రెండో గ్రంథానికి వచ్చేసరికి చెరలోనికి వెళ్ళిపోతారు. ఏ చెర అంటే అష్షూరీయుల చెరలోనికి. ఎందుకంటే పంతొమ్మిది మంది రాజుల్లో ఒక్కరు కూడా యథార్థంగా లేరు, అందరూ కూడా దేవునికి అవిధేయతగానే బ్రతికారు. కాబట్టి వాళ్ళని దేవుడు ఇంకా సహించలేక అష్షూరీయుల చేతికి అప్పగించినట్లుగా రాజుల రెండవ గ్రంథంలో మనకు కనబడుతుంది. ఇంకా ఆ యూదా గోత్రం, యూదా రాజ్యానికి వచ్చేసరికి అందులో ఉన్నటువంటి ఎనిమిది మంది రాజులు ఎవరైతే విధేయతగా బ్రతికారో వారిని బట్టి వీళ్ళు కూడా మరొకరి చేతిలోనికి బానిసలుగా వెళ్ళిపోయారు. వాళ్ళు ఎవరంటే బబులోను రాజు. అయితే వీళ్ళు వెళ్ళిపోయారు. కాకపోతే కొంత సమయం లేట్ పట్టింది. ఎంత సమయం లేట్ పట్టింది అంటే ఇశ్రాయేలు రాజ్యం క్రీస్తు పూర్వం సుమారు ఏడు వందల ఇరవై సంవత్సరంలో చెరలోనికి వెళ్ళిపోయారు. వాళ్ళు చెరలోనికి వెళ్ళిపోయిన నూట ఇరవై సంవత్సరములు యూదా రాజ్యం అలా స్థిరపడిపోయి ఉంది. కారణం ఏంటంటే ఎనిమిది మంది రాజులు దేవునికి విధేయులుగా ఉన్నారని చెప్ప వారిని బట్టి వారిని బట్టి రాజ్యం నూట ఇరవై సంవత్సరాలు స్థిరంగా ఉంది. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఇశ్రాయేలీల రాజ్యం చెరలోనికి వెళ్ళిపోయిన తరువాత సుమారుగా నూట ఇరవై సంవత్సరాలు స్థిరంగా ఉండి ఆ తర్వాత యూదా రాజ్యం కూడా చెరలోనికి వెళ్ళిపోయింది. ఇది బబులోను చెర. టోటల్గా ఒకటి నుండి ఇరవై ఐదు అధ్యాయాలు మీరు చదివితే రాజులు ఎలా వచ్చారు, ఆ తర్వాత వాళ్ళు దేవునికి ఇష్టలుగా బ్రతికారా, దేవునికి ఇష్టలుగా బ్రతకలేదా, ఇష్టలుగా బ్రతకపోతే ఏమయ్యారు, ఇష్టలుగా బ్రతికితే ఏమయ్యారు, వాళ్ళ కుమారుడు ఎలా రాజు అయ్యారు, వారి కుమారుడు ఎలా రాజు అయ్యారు, ఈ విషయాలన్నీ చెప్పుకుంటూ వచ్చి చివరికి వాళ్ళు ఎలా పతనమయ్యారు, ఆ తర్వాత ఎలా చెరలోనికి వెళ్ళిపోయారు, ఈ విషయాలన్నీ కూడా మనకు టోటల్గా రాజుల రెండవ గ్రంథం తెలియజేస్తుంది. ఇది రాజుల రెండవ గ్రంథం యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం. ఇంకా ఇందులో ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు అని మనం చూస్తే మొదటి గ్రంథంలో వచ్చేసరికి మనకు సొలొమోన్ రాజు, అలాగే ప్రవక్త అయిన ఏలియా అని చెప్పాము. ఇంకా రాజుల రెండవ గ్రంథంలో ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే ప్రవక్త అయిన ఎలీషా. అలాగే ఇంకా మనకు యెషయా ప్రవక్త, యిర్మీయా ప్రవక్త, మీకా, నహూము, యోనా, జెఫన్యా, ఓబద్యా, ఆమోసు, హోషియా వీళ్ళందరూ కూడా కనిపిస్తారు. వీళ్ళందరి పేర్లు ఎక్కడో విన్నట్లుంది కదండి. రానున్న పుస్తకాలు ఏమైతే ఉన్నాయో పెద్ద ప్రవక్తల గ్రంథాలు, చిన్న ప్రవక్తల గ్రంథాలు అంటారు కదా, సో వాళ్ళే వీళ్ళు. మనము వాళ్ళ టాపిక్ చెప్పుకునేటప్పుడు కూడా ఈ రాజుల టాపిక్ చెప్తామండి. అప్పుడు మనకి ఇంకా ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రవక్తల కాలంలో ఉన్న రాజులు వీళ్ళ, ఓహో అనే విషయం మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి వీడియో మిస్ కాకుండా చూడండి. ఆ తర్వాత ఈ రాజుల రెండవ గ్రంథంలో ప్రాముఖ్యమైన అధ్యాయం ఏంటి అంటే రాజుల రెండవ గ్రంథము పదిహేడవ అధ్యాయము. ఇది ప్రాముఖ్యమైన అధ్యాయం ఎందుకంటే అష్షూరీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇశ్రాయేలీల పది గోత్రాల వారిని చెరలోనికి తీసుకెళ్ళిపోతారు. అలా ఎందుకు చెరలోనికి తీసుకువెళ్ళారు, దేవుడు వారిని ఎందుకు అప్పగించాడు, ఈ విషయాలన్నీ కూడా మనకు రాజుల రెండవ గ్రంథము పదిహేడవ అధ్యాయంలో కనబడుతుంది కాబట్టి ఇది ప్రాముఖ్యమైన అధ్యాయంగా మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు పుస్తక పరిచయం అంటే ఎవరో రాస్తారు, ఎప్పుడు రాస్తారు, వ్రాయబడిన కాలం ఎంత, ముఖ్య ఉద్దేశం ఏంటి, విషయాలన్నీ మనం తెలుసుకున్నాము. ఇంకా రాజుల రెండవ గ్రంథాన్ని ఈజీగా ఎన్ని అధ్యాయాల్ని ఒక భాగంగా చేసి చదవాలి, ఎన్ని భాగాలుగా విడగొట్టి చదివితే మనకు అర్థమవుతుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం. ప్రాముఖ్యంగా ఇరవై ఐదు అధ్యాయాలు కదండి, వీటిని రెండు భాగాలుగా మనం చేసి చదవాలి. మొదటి భాగం వచ్చేసరికి ఒకటో అధ్యాయం నుండి పదిహేడవ అధ్యాయం వరకు మొదటి భాగము. దీంట్లో మనకు ఇశ్రాయేలు రాజ్యం అంటే పది గోత్రాలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు రాజ్యం ఎలా చెరలోనికి వెళ్ళింది, ఇది మనకు మొదటి భాగంలో కనబడుతుంది. అంటే పతనమైన ఇశ్రాయేలు రాజ్యం ఈ విషయాలు అంటే ఎలా పతనమయ్యారు, ఎలా శత్రురాజుల చేతికి అప్పగించబడ్డారు, ఈ విషయాలన్నీ కూడా ఒకటో అధ్యాయం నుండి పదిహేడవ అధ్యాయం వరకు మనకు కనబడతాయి. ఇంకా రెండో భాగం వచ్చేసరికి పద్దెనిమిదవ అధ్యాయం నుండి ఇరవై ఐదవ అధ్యాయం వరకు. ఇక్కడ మనకి ఏం కనబడుతుంది అంటే యూదా రాజ్యం ఎలా స్థిరంగా నిలిచింది, ఆ తరువాత చివరికి యూదా రాజ్యం కూడా ఎలా చెరలోనికి వెళ్ళిపోయింది, ఈ విషయాలన్నీ కూడా మనకు పద్దెనిమిదవ అధ్యాయం నుండి ఇరవై ఐదవ అధ్యాయం వరకు కనబడతాయి. సో చూసారు కదండి, మెయిన్గా రాజుల రెండవ గ్రంథంలో మనకు కనిపించేది ఏంటి అంటే విడిపోయిన ఇశ్రాయేలు రాజ్యం, యూదా రాజ్యం ఏదైతే ఉందో వాళ్ళు ఎలా పతనం అయ్యారు, ఎలా చెరలోనికి వెళ్ళిపోయారు అనే విషయం మాత్రం మనకు రాజుల రెండవ గ్రంథంలో ప్రాముఖ్యంగా కనబడుతుంది. ఈ రకంగా మీరు అర్థం చేసుకుని చదివితే ఏ రాజు తర్వాత ఏ రాజు, దేని తర్వాత ఏంటి, ఎలా పతనం అయ్యారు, ఎలా చెరలోనికి వెళ్ళిపోయారు, ఈ విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. సో ఇది రాజుల రెండవ గ్రంథం యొక్క చరిత్ర. ఒకే వీడియోలో ఇంకా ఇంతకు మించి ఎక్కువ చెప్పడం అనేది అంత వీలు కాదు కాబట్టి చదివే వారికి అర్థం చేసుకునే విధంగా ఉండడానికి ఈ రకంగా వీడియో చెప్పడం అయితే జరిగింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి మీరు షేర్ చేయడం ద్వారా నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్త పరిచర్యలో పాలుభాగస్తులు అవుతారు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయను గాక. ఆమేన్. మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అందరికీ వందనములు.